హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక మంచి అప్డేట్ని అయితే మీకు తెలియచేయనున్నానండి. అదేమిటంటే ap రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులైనటువంటి బధిరులు ఉన్నారో వారికి సంబంధించి ఉచితంగా స్మార్ట్ ఫోన్లను అందించనుందండి. అయితే దీనికి సంబంధించి ఎటువంటి ధృవపత్రాలు కావాలి, ఏజ్ లిమిట్ను ఎంత కలిగి ఉండాలి, అదేవిధంగా విద్యా అర్హతను ఎంత కలిగి ఉండాలి, దీనితో పాటు ఎలా అప్లై చేయాలి అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను click చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. అదేవిధంగా బెల్ ఐకాన్ను click చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన ap రాష్ట్రంలో ఎవరైతే అర్హులైనటువంటి బధిరులు ఉన్నారో వారికి సంబంధించి ఉచితంగా అయితే స్మార్ట్ ఫోన్లను అందించనున్నారని విభిన్న ప్రతిభావంతుల శాఖ తెలియచేయడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ను కానీ మనం తెలుసుకున్నట్లయితే 18 ఏళ్ళు నిండి ఉండాలండి. 45 ఏళ్ల లోపలైతే దీనికి వయస్సును కలిగి ఉండాలండి. ఇదే విధంగా విద్యా అర్హతను గాను చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ను పాస్ చేసి ఉండాలండి. ఇక ఇదే విధంగా 40% వైకల్యం ఉన్నటువంటి వారు వారి యొక్క సర్టిఫికేట్ను పొందుపరచాల్సి ఉంటుందండి. ఇక దీనితో పాటు మీ యొక్క ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లను కూడా ఈ ఉచిత స్మార్ట్ ఫోన్లకు అప్లై చేసుకునేందుకు ఈ పత్రాలన్నీ ఉపయోగపడనున్నాయండి. ఇక ఇప్పటికే దివ్యాంగులకు అవసరమైనటువంటి పరికరాలను అందించేందుకు స్క్రీనింగ్ పరీక్షలు అయితే ప్రారంభించడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి అని కానీ చూసుకున్నట్లయితే దీనిని కేవలం మన యొక్క నెట్ సెంటర్ల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చండి. మరొకసారి దీనికి కావాల్సినటువంటి ధృవపత్రాలను కానీ మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. దానితో పాటు ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి మార్క్స్ లిస్ట్ను కలిగి ఉండాలండి. దీంతో పాటు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్ల నుండి ఇంకా సదరం సర్టిఫికేట్ను, మూగ భాష యొక్క ధృవీకరణ పత్రాన్ని, ఇక దీనితో పాటు మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. వీటన్నిటిని జతపరిచి మనం నెట్ సెంటర్ల ద్వారా అయితే దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఇంకెందుకు, ఆసక్తి కలిగిన వారు త్వరగా అయితే దీనికి అప్లై చేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.